కాంగ్రెస్ పార్టీ సూత్రరీత్యా వర్గీకరణకు అనుకూలం, మేనిఫెస్టోలు చెప్తారు, డిక్లరేషన్ చేస్తారు, రాహుల్ గాంధీ మాట్లాడతాడు, మల్లికార్జున మాట్లాడతాడు. ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉండబడే మాల ఎమ్మెల్యేలు మాత్రం రోడ్డు మీదకి వచ్చి ఎట్లా జరుగుతాయో చూస్తూ ఉంటారు. వాళ్ళు శక్తివంతులు కదా అన్నాను. మరి ఆ స్థాయి పలుకుబడి మాదిగలకు కాంగ్రెస్ పార్టీలో లేదు కదా. కనీసం మా విజ్ఞప్తిని పరిశీలించే స్థాయిలో కూడా వాళ్ళు ఆలోచించట్లేదు కదా. ఓకే, చంద్రబాబు నాయుడులో మాలలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు, కానీ ఆలోచించిండు, న్యాయం గురించి నిలబడ్డాడు. నరేంద్ర మోడీ గారు ఆలోచించిండు, న్యాయం వైపు అఫిడవిట్ ఇచ్చేటట్టు చేశాడు. కాంగ్రెస్ అసలు ముందడుగు ఏనితలేదు కదా ఇవి ఈ స్వార్థపరుల అడ్డంకుల వల్ల. అంటే వాళ్ళ పలుకుబడితో కొంత ఆపుతున్నారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన వెంటనే సోదరులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో మాట్లాడిండు. భారతదేశంలో మొట్టమొదలు అసెంబ్లీలో స్పందించింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు తీర్పు తర్వాత. మేము ఆశ పెట్టుకున్నాం, ఎందుకంటే ఆయన గతంలో వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడినోడు, సభలో పాల్గొన్నాడు. మాకు అరే ముఖ్యమంత్రిగా మాకు ఇక చేస్తాడు అనుకున్నాం. కానీ ఆయన ప్రకటన చేసిన కొద్ది రోజులకే వీళ్ళు మల్లికార్జున గారి దగ్గర కూర్చొని, వీళ్ళ కులస్తుడు కదా, కూర్చొని రేవంత్ రెడ్డి గారు ముందడుగు ఎత్తున్నాడు, ఆ కొద్దిగా జాప్యం చేయండి, ఆపండి అని చెప్పేసిండు. అప్పుడు మల్లికార్జున ఖర్గే డైరెక్ట్ స్టేట్మెంట్ ఇవ్వకుండా కేకే కేసీ వేణుగోపాల్తో స్టేట్మెంట్ ఇప్పించిండు. ఎస్సీ వర్గీకరణ విషయంలో కే జాతీయ అధిష్టాన వర్గం ఒక నిర్ణయం తీసుకునేంత వరకు ఎవరు ముందడుగేయద్దు, ఇంక్లూడింగ్ ఇది రేవంత్ రెడ్డికి కూడా వర్తిస్తుందని చెప్పడం జరిగింది.
ఓకే.
అంటే అధిష్టానం అంటే అర్థం ఏంటిది? ఏ రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పుడు మాట్లాడిండు, అధిష్టానం కాదా? ప్రియ మల్లికార్జున ఖర్గే కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు హోదాలోనే చేవెళ్ల డిక్లరేషన్ ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పడం జరిగింది, అధిష్టానం కాదా? మేనిఫెస్టో అధిష్టానం ఆలోచన కాదా? అసెంబ్లీ తీర్మానం ముఖ్యం, అసెంబ్లీలో ముఖ్యమంత్రి మాట్లాడింది ప్రభుత్వం మాట్లాడినట్టు కాదా? ఇవన్నీ ఇవన్నీ ఉన్నాయి. అయినా మరి గత నోటిఫికేషన్లు కూడా వర్గీకరణ అమలు చేస్తామన్న ముఖ్యమంత్రి గారు వర్గీకరణ లేకుండానే వేలాది టీచర్ పోస్టులు భర్తీ చేసిండా లేదా?